ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం నుండి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్న వ్యవస్థల్లో పోలీస్ వ్యవస్థ కూడా ఒకటి. రాజకీయ నాయకుల అడుగులకు మడుగులొత్తుతున్నారు అన్న విమర్శలు పోలీసుల మీద ఎప్పుడు ఉండేటివి అయినా ఇప్పుడు అవి రోజు రోజుకు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలో హైకోర్టులను వీళ్ళు కేర్ చేయడం లేదు, సుప్రీంకోర్టులను కేర్ చేయడం లేదు, రాజకీయ కక్ష సాధించడంలో ఎక్కడా కూడా మొహమాట పడకుండా వాళ్ళ వ్యవస్థనే వాళ్ళు పణంగా పెడుతూ ఉన్నారు. ఇది కొందరు పోలీసులు కూడా వాళ్ళ అంతర్గత సంభాషణల్లో అంగీకరిస్తున్నటువంటి వాస్తవం కూడా. ఒకవైపు రాజకీయపరమైనటువంటి కార్యకలాపాల్లో ఇట్లా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న పోలీసులు మరికొన్ని వ్యక్తిగత విషయాలను కూడా రచ్చకెక్కించుకొని ఆ కోణంలో కూడా తీవ్రమైనటువంటి విమర్శలు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఒకరోజు ఆ సిఐ అని, ఇంకో రోజు ఇంకొక ఎస్ఐ అని, ఇంకొక రోజు ఇంకో ఐపీఎస్ అని, ఇప్పుడు తాజాగా ఇంకొక సిఐ మీద ఒక మహిళ డైరెక్ట్ మీడియా ముందుకే వచ్చేసి ఈ ఇష్యూలో మళ్ళీ ఎస్పీని డిఐజీని కూడా తను లాగేసుకొని ఎస్పీ డిఐజీని కూడా లాగేశారు. ఆ మహిళ చెప్పినటువంటి విషయాలు యథావిధిగా మీడియా ముందు ఆమె చెప్పిన మాటలేంటి, ఆమె ఆరోపణలు చేసింది ఎవరి మీద, ఆమె చెప్పిన విషయాలేంటి, ఫస్ట్ ఆమె ఎక్కడ, ఆమె నంద్యాల పట్టణంలోని మూలసాగరానికి చెందినటువంటి ఆమె, నంద్యాల పట్టణం మూలసాగరం ఆమెది. ఆమె చెప్పిన వివరాల ప్రకారం నా భర్త రైల్వే ఉద్యోగిగా పనిచేస్తూ 14 ఏళ్ల క్రితం అనారోగ్యంతో మృతి చెందారు. దీంతో నాకు రైల్వేలో ఉద్యోగం ఇచ్చారు. నంద్యాల 3 టౌన్ సిఐ కంబగిరి రాముడు అట. నంద్యాల 3 టౌన్ సిఐ కంబగిరి రాముడిది మా ఊరే. 8 నెలల క్రితం ఫోన్లో పరిచయం అయ్యారు. సొంత ఊరు కావడంతో అరమరికలు లేకుండా మాట్లాడుకున్నాం. ఖాళీగా ఉంటే స్టేషన్ వద్ద రా అంటూ పిలిచేవారు. ఈ విధంగా మా మధ్య చనువు ఏర్పడింది. అయితే సిఐ మభ్యపెట్టి నా వీడియోలు ఫోటోలు తీశారు. వీటిని చూపిస్తూ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, లైంగికంగా వేధిస్తున్నారు. సిఐపై చర్యలు తీసుకోవాలని కర్నూలు డిఐజీ, నంద్యాల జిల్లా గత ఎస్పీకి పలుమార్లు ఫిర్యాదు చేసిన వారు ఆయనకే వత్తాసు పలికారు. ఆ మహిళ చెప్పిన మాటల ప్రకారం ఇష్యూ కర్నూలు డిఐజీ దగ్గరకు వెళ్ళినా, నంద్యాల జిల్లా గత ఎస్పీ దగ్గరకు వెళ్ళినా కూడా సిఐకే వత్తాసు పలికారు అని. ఇవి చూడండి, మహిళ తప్ప సిఐ తప్ప అనే కథ పక్కన పెడితే ఇంత విషయం నడిస్తే కనీసం ఏం జరిగింది ఏంటి అని మరి ఆ పోలీస్ పెద్దలు ఇంటర్నల్గా ఎంక్వైరీ చేసుకున్నారో లేదో తెలియడం లేదు.
నా వ్యక్తిగత వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో పోస్టు చేస్తానని, నన్ను నా పిల్లలను చంపేస్తానని, గంజాయి కేసు పెడతానని సిఐ బెదిరిస్తున్నారట. చూడండి, ఇప్పుడు గంజాయి కేసు పెడతానని బెదిరిస్తున్నారంటే జనాలు నమ్మే పరిస్థితి. ఎందుకంటే సోషల్ మీడియా కేసుల మీద కూడా గంజాయి కేసులు పెడుతూ ఉన్నారు. నా వ్యక్తిగత వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తా, నన్ను నా పిల్లల్ని చంపేస్తా, గంజాయి కేసు పెడతా అని సిఐ బెదిరిస్తున్నాడట. నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారని గత ఎస్పీకి నేను ఫిర్యాదు చేశాను. ఆ తర్వాత నీ ఫోటోలన్నీ డిలీట్ చేయించా, సిఐ ఇక నీ జోలికి రాడు, ఆయనపై కేసు పెట్టొద్దు అని డీఎస్పీ తెల్ల కాగితంపై సంతకం చేయాలని ఒత్తిడి చేశారట. ఏంటి ఇదంతా? సిఐ వేధించాడని, మధ్యలో డీఎస్పీ తెల్ల కాగితం మీద సంతకమని, ఎస్పీకి ఫిర్యాదు చేస్తే నీ ఫోటోలన్నీ డిలీట్ చేయించానని, డీఐజీకి ఫిర్యాదు చేస్తే ఏమో ఆయనకే వత్తాసని. నేను కర్నూలు డీఐజీని కలిసేందుకు వెళ్ళి సిఐ పేరు చెప్పగానే ఇక్కడి నుంచి వెళ్ళు, ఏమైనా ఉంటే అక్కడే తేల్చుకో అని కసురుకొని పంపించేశారట. సిఐ కారణంగా మానసికంగా కుంగిపోయా, ఎప్పుడు ఏం చేస్తారోనన్న భయంతో బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నా. కూటమి ప్రభుత్వంలో మహిళలకు న్యాయం జరగడం లేదు అని బాధితురాలు వాపోయింది. అయితే ఒక మీడియా ఆ సిఐ కంబగిరి రాముడును ఫోన్లో వివరణ కోరితే స్పందించలేదట ఆయన. ఇంకా చూడండి, సిఐ లైంగికంగా వేధించి కొన్ని సన్నిహితంగా ఉన్న ఫోటోలు తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నారని మహిళ డీఎస్పీ ఏమో తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టమన్నారు అంటున్నారు. ఎస్పీ ఏమో నీ ఫోటోలు డిలీట్ చేయించాలి, ఇంక నీ జోలికి రారులే అన్నారు అంటున్నారు. డిఐజీ ఏమో కసురుకొని పోయి అక్కడే తెలుసుకోపో అని పంపించేశారని. సిఐ దగ్గర నుంచి డిఐజీ వరకు అందరూ ఇంత తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కొంటే పోలీస్ వ్యవస్థలో మరి పోలీసులే సమాధానం చెప్పాలి. ఇటువంటివన్నీ ఆ వ్యవస్థ యొక్క విశ్వసనీయతను పెంచుతాయా, తగ్గిస్తాయా?